Praise the lord. ఆరోగ్య ప్రదాత అయిన యేసునాథునికి యుగ యుగములు స్తోత్రములు మహిమ కలుగునుగాక. దేవుని పరిశుద్ధులందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియపరచుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య జీవపు మాట ఇర్మియా ప్రవచన గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఆరవ వాక్యం. నేను ఆరోగ్యమును స్వస్థతను మరల రప్పించుచున్నాను. యేసుక్రీస్తునందు అత్యంత ప్రియులారా, మన యేసయ్య మనకు ఆరోగ్యమును స్వస్థతను దయచేయువాడు. మన కొరకే ఆయన గాయపరచబడెను, మన కొరకు దెబ్బలు తినెను. ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుచున్నది. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఆయన గాయాలు స్వస్థతకు కేంద్రాలు, నిలయాలు. యేసయ్య నోటి వాక్కులో స్వస్థత, ఆయన నోటి ఉమ్మిలో స్వస్థత, ఆయన వస్త్రపు చెంగులో స్వస్థత, ఆయన పొందిన గాయములలో స్వస్థత కలదు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనియు, నేను నీకు ఆరోగ్యమును కలుగచేతును అనియు, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును అనియు అనేక వాగ్దానములు మనకు కలవు. ప్రస్తుతపు దినములలో ప్రజలలో కలవరం, భయం, ఆందోళనకరమైన పరిస్థితులు కారణం అనేక విధములైన రోగాలు, చెప్పుకునే రోగాలు, చెప్పుకోలేని రోగాలు, చిన్న రోగాలు, పెద్ద రోగాలు, కనబడే రోగాలు, కనబడని రోగాలు, మరణకరమైన రోగాలు, దీర్ఘకాలిక రోగాలు, కుదరని రోగాల చేత అనేక మంది ఇలాంటి శారీరక రోగములతో పీడించబడుచు ఉన్నారు. మరికొందరు ఆత్మీయ రోగములతో బాధించబడుతున్నారు, వేధించబడుతున్నారు. ఇంకా కొందరు మానసిక రోగులుగా మార్చబడిపోయి ఉన్నారు. నా దేవుని ప్రియులారా, నా యేసు దేవుడు నిన్ను బాగు చేయగల సర్వశక్తి గల దేవుడు. నీవు విశ్వసించగలిగితే, ఆయన పాదాల చెంత చేరి ప్రార్థించగలిగితే, కన్నీళ్లు విడవగలిగితే, ఏక మనసుతో వాక్యమును శ్రద్ధగా లక్ష్యముంచగలిగితే, నీ ప్రవర్తనను దిద్దుకొని పాపమును విడిచిపెట్టి క్రీస్తు రక్తముతో కడగబడి బాప్తీసం పొందగలిగితే, ఆయనకు విధేయులై ఆయన యందు భయభక్తులు కలిగి జీవించుచు ఆయన ఆజ్ఞలకు విధేయులై జీవించగలిగితే, నిశ్చయముగా నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు స్వస్థతను, నీ సర్వ శరీరములో ఆరోగ్యమును నిశ్చయముగా కలుగు చేయును. నీ ఆత్మీయ రోగమును స్వస్థపరిచి ఆత్మలో వర్ధిల్ల చేసి ఆత్మాభివృద్ధిని కలుగు చేయును. మానసిక రోగ రుగ్మతను తొలగించి మానసిక ఉల్లాసముతో ఆయన నింపును. అందరికీ అన్ని రోగములకు ఒకే వైద్యుడు నా యేసయ్య. అన్ని రోగములకి ఒకే మందు ఆయన గాయాలు. విశ్వసించి ఆయన రెక్కల నీడలో చేరేదము. నిశ్చయముగా నా యేసయ్య సర్వరోగ నివారణ చేయునుగాక.
సంపూర్ణ స్వస్థతని, సంపూర్ణమైన ఆరోగ్యమును కలుగు చేసి దీర్ఘాయువుతో తృప్తిపరచి ఆరోగ్యవంతులమై ఆయన సన్నిధిలో ఆనందించుచు ఆయన ఆగమనముకు సిద్ధపరచబడుదుముగాక. ప్రార్థన. నిత్యాశ్రయదుర్గమైన నా యేసయ్య, నీ పరిశుద్ధ పాదములకి కోట్లాది స్తోత్రములు. ఉదయకాలం నీ జీవపు మాట వినడానికి మీరు మాకిచ్చిన కృప కొరకు స్తోత్రం. మీరిచ్చిన చక్కని వాగ్దానము కొరకు స్తోత్రం. నేను ఆరోగ్యమును స్వస్థతను మరలా కలుగు చేసేదను అని మీరు తెలియపరిచి ఉన్నారు, రప్పించదను అని చెప్పి ఉన్నారు. నిశ్చయముగా ప్రభువా, నీ ప్రజలు ఏ రోగములతో పీడించబడుచున్నారో, అవి శారీరక రోగమైన, మానసిక రోగమైన, ఆత్మీయ రోగమైన, నిశ్చయముగా మీరు సమస్తమును బాగుగా చేయగలిగిన దేవుడు, సమస్తమును స్వస్థపరచగలిగిన దేవుడు. నీ ప్రజలందరికీ ప్రభువా దేహమునకు ఆరోగ్యం, ఎముకలకు స్వస్థత, సర్వ శరీరములో ఆరోగ్యాన్ని మీరు కలుగు చేసి ఆత్మకు స్వస్థతను అనుగ్రహించి ఆత్మాభివృద్ధిని ఇచ్చి మానసిక స్వస్థతను కలుగు చేసి ఆనందమును సంతోషమును కలుగు చేయమని కోరుచున్నాను. నిశ్చయముగా ప్రభువా, మీ పాదాల చెంత చేరిన నీ ప్రజలని త్రోసివేయక వారి జీవితంలో గొప్ప కార్యములు చేసి ఆరోగ్య ప్రదాతగా వారి జీవితములో ఉండి మీరు చేసిన వాగ్దానములన్నీ నెరవేర్చి మీరు మాత్రం మహిమ పొందమని, రాకడకు సిద్ధపరచమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ నా యేసయ్య ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించునుగాక. God bless you.